ఫ్రెండ్స్ ఫైనల్లీ మనకైతే ఒక లాడ్జ్ దొరికింది అది ఎక్కడ అంటే శర్వణ స్టోర్ ఉంటుంది కదా దాని ఆపోజిట్లో అనమాట సో శర్వణ అనే అతను ఎవరో నాకు తెలియదు కానీ అతని పేరు మీద మొత్తం ఆల్మోస్ట్ హోటళ్ళు అండ్ సమ్ పెద్ద పెద్ద మాల్స్ కొన్ని బట్టల షాపులు ఈ లార్జ్లు అలా చెప్పాలంటే సర్వనా స్టోర్ సర్వనా మొత్తం సర్వనా ఇండస్ట్రీస్ అన్నట్టు ఉంటుంది అనమాట మొత్తం ఏ రూమ్ కి ఎత్తా ఏ రూమ్ ఫైవ్ ఫిఫ్టీ

ओके okay. ओके okay. एक ही एक ही हाँ ओके ना ओके रूम की एक ही है ना। दो है एक रूम की एक ही रूम की मेरा पास था राइट मैं हाँ ये रूम की तुम्हारा पास रहा है लेना है तो कंट्रोल करने का मुश्किल है तो लेना है तो तुम्हारा पास रहे फोर डेज में था आफ्टर डेज आई विल गिव डेज ओके एवरीडे क्लीनिंग है ना क्लीनिंग होती okay. हाँ? रेस्टोरेंट है क्या रेस्टोरेंट फूड फूड के तरह क्या फूड फूड खाना खाना ये होटल होटल है सब्जी लो अच्छा था लाइट लाइट ऑफ कर रहा सभी मेरे तरफ तो रूम है यार उधर ఫ్రాన్స్ ఇక మన బుర్ర తినడం అయితే స్టార్ట్ అయ్యింది సో నా టైం పాస్కి వాడు అక్కడ బయలు అయిపోయాడు ఆడు ఎవరు ఓనరు ఓనరు అతను ఏదో ఇన్ఛార్జో ఏదో ఉంటారు కదా అక్కడ రిసెప్షన్లో బుర్ర తినేసాను ఫ్రెండ్స్ సో చూడండి మీరు ఒక కైండ్ ఆఫ్ ఫన్నీ అనుకుంటారో లేదంటే ఇంకేం అనుకుంటారో ఇన్నో సెన్స్ అనుకుంటారో లేదంటే నిజంగా బుర్ర తినడమే అనుకుంటారో సో ఈ కన్వర్సేషన్ చూస్తే మాత్రం మీరే డిసైడ్ చేసుకొని కామెంట్ సెక్షన్లో అయితే నాకు చెప్పవచ్చు మీరు సో ఇక్కడ

అడ్వాన్స్ అంటే ఫైవ్ ఫిఫ్టీ పోగా రేపు మార్నింగ్ సేమ్ టైం గాలి కద్దాగా వన్ ఫిఫ్టీ వాపస్ వాపస్ లేదండి కంటిన్యూస్ ఇస్తానా అడ్వాన్స్ ఇస్తావు పర్ డే ఫైవ్ ఫిఫ్టీ ఇస్తాను అడ్వాన్స్ ఎందుకు మళ్ళీ అడ్వాన్స్ అడ్వాన్స్ కుడుతుందా రూమ్ ఎందుకు నా సాగి కొడుకునా నీ పని అదే పోయినా వాపస్ ఇస్తావా మళ్ళీ ఇస్తాను సార్ ఇక్కడ ఏం రాయాలి இக்கட நேம் கேபிட்டல் லெட்டர்ல நேம் மொபைல் நம்பர் ஏஜ் அட்ரஸ் ஐடி கார்டு சார் இது ஊருக்கு எவ்வளோ சார் நம்மளுக்கு அட்ரஸ் சார் ஃபுல் அட்ரஸ் ஐடி கார்டு ஃபுல் அட்ரஸ் வந்து ஹைதராபாத் ஹைதராபாத் தான நீங்க நெகட்டிவ் நேட்டிவ் ஆந்திர பிரதேஷ் அந்த ஃபுல் அட்ரஸ் ஐடி கார்டுல என்ன அட்ரஸ் இருக்கு அதை எழுதுங்க இந்த நம்பர் என்ன இந்த நம்பர் சார் இது ஏதா ஒன்னு எழுதுங்க சார் இதெல்லாம் போன் நம்பர் எழுதிட்டீங்க இங்க எழுதுங்க சார் இதல நம்பர் இது நம்பர் இதுனா ஐடி ப்ரூஃப் எழுதுங்க சார் ஐடி கார்டு கொடுங்க அவருக்கு எழுத தெரியல எழுது தெரியல எழுது தெரியலன்னு சொல்லலாம் அதுவும் சொல்ல மாட்டாரு సొల్లా అంటే తెలుగులో ఇట్స్ కైండ్ ఆఫ్ బూత్ ఇవ్వ బూత్ తమిళ్లే అదేంగి లేదు తమిళే చెప్తారు ఐడి కార్డ్ కావాలి కదా తెలుగులో బూత్ అని చెప్తున్నాను బూత్ అని చెప్పలేదు అడ్రస్ చొల్లు అని చూడ ఇంకా ఏది బుడద అడ్రస్ అందులో ఉంది సిగ్నేచర్ పండగ అడ్రస్ ఇది లాక్ ఒకటే ఉంటది మీ దగ్గర కీ ఇది నా దగ్గర ఉంటది కదా ఇంకెంత కావాలి ఇంకా థౌసండ్

త్రీ డేస్ ఉంటే రిమెన్ కట్టాలి అంతే కదా మొబైల్ నెంబర్ సెవెన్ త్రీ ఎయిట్ టూ వన్ ఫోర్ వన్ ఫోర్ నేను ఆంధ్ర లాంగ్వేజ్ ప్రాబ్లం ఈ లాంగ్వేజ్ ప్రాబ్లమ్ ఏ అడ్వాన్స్ ఎక్కడ అడ్వాన్స్ ఇవ్వలేదు అక్కడ అడ్వాన్స్ ఇక్కడ అడ్వాన్స్ లేదండి ఖాళీ ఇది ఇది క్లోజ్ ఇది పని చెప్పారు అడ్వాన్స్ ఏ ఓన్ అయ్యా మీరాకో ఓకే

ఫైనల్ రూమ్ అయితే బుక్ చేసుకున్నావు భయ్యా జిఎస్టి ఏనా జిఎస్టి బిల్ హిఎస్టి లేదా ఉందా హోటల్ గా జిఎస్టీ అయినా జిఎస్టీ బిల్ జిఎస్టీ బిల్ ఇస్తానండి ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ ట్వెల్వ్ పర్సెంట్ ఎంత అవుతుంది సో ఇన్ కేస్ ఇఫ్ ఐ వాంట్ కెన్ ఐ ఆస్క్ యు లాస్ట్ ఐ మీన్ ఆఫ్టర్ ఫోర్ డేస్ వన్ డే సిక్స్టీ సిక్స్ ఫైవ్ ఫిఫ్టీ పోలతో సిక్స్ సిక్స్ టెన్ రూపీస్ ఓకే ట్వెల్వ్ పర్సెంటేజ్ ఓకే నిన్న నాలుగు రోజుల తర్వాత అడిగితే జిఎస్టీ బిల్ ఇస్తారు అయితే ఎన్ని మంది ఉన్నారా దస్ దిన ఉన్నారా ట్వంటీ డేస్ ఉన్నారా జిఎస్టీ బిల్ నీ పే చేస్తావు బిల్ చేస్తారు లేదండి ఫైవ్ రూపీస్ అనేది నాలుగు రోజుల తర్వాత నేను పే చేస్తా ఇన్ కేస్ ఎక్స్ట్రా అమౌంట్ ఎక్స్ట్రా అమౌంట్ లేదు అదే సిక్స్టీ సిక్స్ రూపీస్ రైట్ ఎస్ట్ అమ్మ ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ సిక్స్ టోటల్ బిల్ వన్ డే మీకు తెలుగు అర్థమవుతుంది అవుతుంది కదా నేను ఫోర్ డేస్ కి ఫైవ్ ఫిఫ్టీ పే చేస్తా ఇఫ్ ఐ వాంట్ ఐ వెల్ పే ఎక్స్ట్రా సిక్స్టీ సిక్స్ రూపీస్ ఓకే నార్త్ సిక్స్టీ అదే నాలుగు రోజులు ఉంది నాలుగు రోజులు పే చేస్తాను అప్పుడు నాకు జిస్ట్ బిల్ ఓకేనా ఫైవ్ ఫిఫ్టీ డైలీ ప్లస్ సిక్స్టీ సిక్స్టీ డైలీ రెంట్ ఓకే సిక్స్ వన్ సిక్స్ నీ సిక్స్టీ సిక్స్ పే చేస్తాన అయ్యే అమౌంట్ లేదండి బిల్ లేదు ఓకే అది ఫ్రెండ్స్ ఇంకా నేనైతే ఫీజు కట్టినందుకు నా చేతిలో అయితే ఒక రిసిప్ట్ లాంటిది పెట్టేశారు సో అది పట్టుకొని నేనైతే రూమ్ కి వెళ్ళిపోతున్నాను సో రూమ్ వెళ్ళినప్పుడు కూడా కొంచెం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజన్ రూట్ సో మొత్తానికి ఫస్ట్ టైం లైఫ్ లో చెన్నై వెళ్ళాను చెన్నైలో వెళ్ళి ఒక నాలుగు రోజులు ఫోర్ నైట్స్ హోటల్లో స్టే చేసిన సారీ లార్జ్లో లాడ్జ్లో స్టే చేశాను రెంట్ ఎంత అంటే ఐదు వందల యాభై రూపాయలు పర్ డే సో మొత్తానికి ఓకే అనిపించింది కానీ ఒక వైఫ్ అండ్ హస్బెండ్కి అంత సేఫ్ కాదేమో అనిపించింది కూడా సింగిల్గా కాబట్టి ఇట్స్ ఫైన్ ఇంకా మన రూమ్కి అయితే వచ్చేసినాము ఇదే మన రూము మన విల్లా ఒక నాలుగు రోజుల కోసం అయితే అట్లా సో ఎంటర్ ద డ్రాగన్ అనమాట ఇప్పుడు ఆ స్విచ్ ఏవో వేసుకోవాలి లైట్లు లోపల పని చేయట్లేదు అనేసి అంటే ఇక్కడ మెయిన్ ఉంటుంది అనమాట ఇంకా లోపలికి వెళ్ళాం అది సో మొత్తానికి రూమ్ లోకైతే వచ్చేసాను నేను ఇక ఫస్ట్ అయితే అప్ అవ్వాలి నేను చాలా టైడ్ అయిపోయాను మొత్తానికి ఇదండి మనది మన వాష్రూము సో ఇక్కడ అప్ అయినాక మళ్ళీ నెక్స్ట్ పార్ట్ వచ్చేసి స్టేట్యూన్